తెలుగుదేశం అధికారం చేపట్టాక సర్వే పనిలో సోమిరెడ్డి దందాలు ప్రారంభమయ్యాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే సోమిరెడ్డి తన అవినీతి కార్యకలాపాలకు వేగంగా సాగిస్తున్నారని ఆయన నెల్లూరులో ఆరోపించారు చట్ట ప్రకారం అన్ని అనుమతులున్న లేఅవుట్ యజమానులను బెదిరించి భారీగా వసూలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు ఏపీ జన్కో యాష్ పాండ్ నుంచి నిబంధనలకు విరుద్దంగా బూడిదను తరలిస్తూ సోమిరెడ్డి ఆయన కొడుకు రాజగోపాల్ రెడ్డి సొమ్ము చేసుకుంటున్నారని చెప్పారు కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ విషయంలోనూ సోమిరెడ్డి వాస్తవాలను వక్రీకరిస్తూ నోటికొచ్చిన అబద్దాలు చెబుతున్నారని అన్నారు కంటైనర్ టెర్మినల్ విషయంలో వైకాపా విధానాలను విమర్శిస్తున్న సోమిరెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే విచారణ జరిపించి అక్రమాలు వెలికి తీయాలని అన్నారు ఇరవై సోమిరెడ్డి శాసనసభ్యుని హోదాలో పోర్టుకు వెళ్లి కంటైనర్ గురించి అర్ధరహిత వ్యాఖ్యలు చేశారని చెప్పారు కంటైనర్ టెర్మినల్ మాయలేదని పోర్టు యాజమాన్యం చెప్తున్నా సోమిరెడ్డి ఏనేదో మాట్లాడటం హాస్యాస్పదమని అన్నారు సోమిరెడ్డి దేనికోసం కాలు పట్టుకుంటున్నాడో ప్రజలకు తెలియడం లేదని విమర్శించారు ఎన్నికల్లో కలెక్షన్ కోసం అందరికార్లు పట్టుకున్న సోమిరెడ్డి ఇప్పుడు ఏ అవసరాల కోసం కాలు పట్టుకుంటున్నాడో ప్రజలకు తెలియజేయాలని అన్నారు అధికారం శాశ్వతంగా ఉంటుందని తెదేపా నాయకులు విర్రవీగుతూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు తెలుగుదేశం నాయకుల ఉడత బెదిరింపులకు భయపడమని అధికారం ఉన్నా లేకపోయినా ఎవరికి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటూ అండగా నిలబడతానని అన్నారు జిల్లాకు సంబంధించి కానీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ ప్రజలకు వాచ్మెన్ డ్యూటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు కాబట్టి దందాల కోసం ఒక నువ్వు వెళ్ళి ఆ దాని కాళ్ళు పట్టుకున్నా నీ దందాలు పాపం లేఅవుట్లు వాళ్ళు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అయ్యా నీ దందాలు ఆపు నీ కాళ్ళు పట్టుకుంటామని చెప్పి చెప్పి నీ చుట్టూ తిరుగుతున్నారు ఎంతమంది ఈ రోజు నేను నిన్ను అడుగుతున్నా ఎందుకంటే ఇవన్నీ మాట్లాడకూడదు కొద్ది రోజులు సమయం ఇద్దాం అని అనుకున్నా పాపం నువ్వు కమ్ముకుండేటువంటి వాడు కాదు కదా కలిపెట్టి అడిగించుకునేవాడివి కదా అందుకని తమని కలిపెట్టారు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది నేను నిన్ను అడుగుతున్నా సూటిగా నువ్వు ఈ మధ్య దేవాలయాలన్నీ తిరుగుతున్నావు రోజు ఒక దేవాలయం తిరుగుతున్నావు అదే దేవుడి మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు నిజంగా భక్తుడివే అయితే ఇదిగో ఈ నెల రోజుల లోపల నేను ఒక్క రూపాయి అవినీతి సొమ్ము సంపాదించలేదు తాకలేదు అని చెప్పి చెప్పి నువ్వు ప్రమాణం చేస్తావా ఈ నెల రోజుల్లోనే ఎంతమంది లేఅవుట్లు ఎంతమంది ఏజెంట్లు నియమించుకున్నావు జన్కోలో ఉండే యాష్ పాండ్ దగ్గర నుంచి జన్కోలో ఉండేటువంటి యాష్ పాండ్కి సంబంధించినటువంటి దగ్గర నుంచి నియమ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు వాటి అన్నిటినీ దోచుకుంటా ఎందుకంటే ఈరోజు నువ్వు నీ కొడుకు దోచుకుని వెళ్ళిపోవచ్చు రేపు ఉండేటువంటి వాళ్ళు పదవి విరమణ కూడా చేయొచ్చు అయినా ఏదన్న విచారణ జరిగినప్పుడు వాళ్ళు దోషులుగా నిర్ధారింపబడి నీ వల్ల వాళ్ళు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి తప్ప ఒక్క నెల రోజుల లోపలనే నియోజకవర్గం మొత్తం అబ్బాయి నెట్టభరించాలబ్బా ఇదేళ్ళని చెప్పి చెప్పి కోడే కోస్తుంది తమరు తీసుకున్నటువంటి తమరి ప్రగతి అభివృద్ధి ఎందుకంటే నువ్వు అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళిక ఏమి లేదు కానీ అవినీతికి సంబంధించి మాత్రం చక్కటి రోడ్డు మ్యాప్ ఒకటి తయారు చేసుకొని దాంట్లో బిజీ బిజీగా కనపడుతున్నట్టుగా ఉన్నావు కాబట్టి కుటుంబ సభ్యులందరూ ఓట్ల కోసం తిరిగారు ఇప్పుడు కాసుల కోసం తిరుగుతున్నారు ఏమి ఇబ్బంది ఏమి లేదు కానీ నీ పనులు కానీ లేఅవుట్ల దగ్గరికి పోతున్నావు జనకోవాలి యాష్ బాండ్ మాల్గొని ఉండవు ఒక రేవల బేరాలు సాగిస్తుండవు ఎవడన్నా కాంట్రాక్టర్కి పాప వర్క్ ఏదన్నా వస్తే వాడిని పిలిచి లేదు నువ్వు చేయడానికి లేదు నాకే ఇవ్వాలా వర్క్ నేనే చేసుకోవాలని చెప్పి చెప్పవు ఆ పనులన్నీ కానీ ఇబ్బంది ఏమి లేదు ఇది నియోజకవర్గంలో ఉండేటువంటి నీకు కాదు నీ చుట్టూ ఉండేటువంటి నాయకులందరికి కూడా తెలిసినటువంటి విషయం లేఅవుట్ల మీదకు నువ్వు మనుషులు పంపించి వాళ్ళని దబాయించి రిజిస్ట్రార్లకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్లు ఆపించి వాళ్ళ దగ్గర తమ దాడుతున్నారు లేదా అనేటువంటిది కాకపోతే నీ పని నువ్వు కానీకుండా మమ్మల్ని అందరిని గురించి మాట్లాడుతున్నావు కాబట్టి మాట్లాడేటువంటి నీ బ్రతుకు మమ్మల్ని గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడ ఉందనేటువంటిది ఈరోజు మేము నిన్ను అడిగేటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు మరలా చెప్తున్నాం ఈ మధ్యనే వెళ్ళాడో దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్లు ఆక్రమిస్తున్నారు అది ఇది అన్నావు ఈరోజు నువ్వు చేసేటువంటి పనులు మీరు చేసేటువంటి దౌర్జన్యాలు నేను మరలా చెప్తున్నా ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తున్నా రాజకీయాలు అనేటువంటివి ఎప్పుడు ఒకటే విధంగా ఉండవు అధికారం మార్పిడి అనేటువంటిది ప్రజలు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మారుతుంది కాబట్టి అధికారం శాశ్వతం అని చెప్పి చెప్పి నువ్వేమన్నా విర్రవీగుతున్నావేమో ఈరోజు కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి వీటిని కూడా గతంలో చంద్రబాబు నాయుడు నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇరవై మూడు సీట్లు వచ్చాయి చంద్రబాబు ఈరోజు మాకు పదకొండు సీట్లు వచ్చి ఉండొచ్చు కానీ ఆ మార్పిడి అనేటువంటిది ఐదు సంవత్సరాల తర్వాత జరిగింది రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరగదో తెలియదు నేను ఈరోజు చెప్తున్నా మీరు ఎక్కడన్నా కోలగొట్టినటువంటి మా విగ్రహాలు కానీ మీరు శిలా ఏదైనా ఏదన్నా ధ్వంసం చేసిన దగ్గర కానీ లేదా ఎవరన్నా ఆస్తులకు సంబంధించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేసినటువంటి కేసుల్లో కానీ మరలా మరలా ఏ వ్యక్తులైతే ఈరోజు వాటిని కూల్చివేత కారకులయ్యారో ఆ వ్యక్తులే మరలా తిరిగి నిర్మించేటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి ఏ వ్యక్తుల ద్వారా అయితే ఈరోజు మేము వీటిని కూల్చామని విర్రవేగుతున్నారో ఎవరైతే మేము కూల్చేసామని చంకలు గుద్దుకుంటున్నారో అదే వ్యక్తులు మరలా తిరిగి వాటిల్ని మీరే పునర్నిర్మించాల్సినటువంటి రోజు వస్తుందనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా అందుకని ఖచ్చితంగా ఈరోజు రాజకీయాల్లో ఉంటే అధికారం ఉంటే రాజకీయాలు ఉండడం లేకపోతే వచ్చిన వాళ్ళ దాన్ని తరివేయడం కాకుండా ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ వాచ్మ్యాన్ డ్యూటీ చేస్తాం ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అందుబాటులో ఉంటాం ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎదుర్కొంటాం ఎవరికి ఏ కష్టకాలం వచ్చినా సరే అండగా నిలుస్తాం మీలాగా ఏదో అవకాశం ఉందని మొహం తెప్పించి వెళ్ళడం ఎన్నికలకి ఒక ఆరు నెలల ముందు రావడం వాళ్ళని వీళ్ళని విమర్శలు చేయడం ఏదన్నా వేవు వస్తే గెలవడం ఓడిపోతే వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచనతో కాకుండా ఓటమి పాలైన రోజు నుంచి ఒక్కరోజు కూడా బయటకు వెళ్లకుండా నెల్లూరు జిల్లాని కనిపెట్టుకున్నాను ఎవరన్నా జిల్లా వ్యాప్తంగా ఏదైనా సమస్యలతో వచ్చినా తోటి ఈరోజు మొన్నటిదాకా శాసనసభ్యులుగా ఉండి ఓటమి పాలైనటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి మాట్లాడుతున్నాం అందరం కలిసికట్టుగా కార్యకర్తలకి నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరులకి అండగా నిలిచేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి నిన్ను చూసో నీలాంటి ఉడత బెదిరింపులను చూసో భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా కాబట్టి నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో పోయినసారి చేశాడు ఏదో ఒక స్టేట్మెంట్ పెట్టేది వాటి ద్వారా మా పేరు చెప్పి చిరికించిన కదా ఆధారాలతో సహా ఇదిగో ఈ ఆధారం ది గోవర్ధన్ రెడ్డి ప్రమేయం ఇది ఉండింది ఐదు సంవత్సరాల్లో ఈ విధంగా జరిగింది అని నువ్వు ఎవరినైనా పిలిపించి నీకు చేతనైనటువంటి ఏజెన్సీ చేత ఏదైనా సరే విచారణ జరిపించి ఇదిగో నా పాత్ర ఇది అని చెప్పి చెప్పి రుజువు చేసి ప్రజల ముందు ఉంచమని చెప్పి చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అదేవిధంగా ఏదన్నా ఎవడన్నా పిలిపించేది వాడి దగ్గర సంతకాలు పెట్టించేది అమ్మని దాంట్లో మా పేర్లు రాయడం కాదు ఇదిగో ఇది ఆధారము ఇది ఆధారాన్ని ప్రజలకు చూపించాను అలా ఆయన ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు అని చెప్పి చెప్పిన పోలీసు తీసుకొచ్చి ఎవడో ఒక అనామోన్ని పట్టుకొని పోయినసారి మా మీద నాలుగు కేసులు పెట్టించావు నువ్వు ఏ విధంగా పెట్టించావు ఎవడో ఒకటి లెక్క రోడ్డు తీసుకెళ్ళి వాడి చేత తెల్లగాయతల మీద సంతకాలు పెట్టించి ఆయన మీద మా అందరి పేర్లు రాసి కోర్టులో మామూలుగా బయమో వేసి వాడు నేర ఒప్పదల పత్రం అని చెప్పి కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఒకటి ఫైల్ చేసావు ఈ రోజు కూడా ఆ కేసులు తేలలేదంటే కారణం ఏమిటంటే మా పాత్ర ఏమీ నేరుగా లేదు కాబట్టి కాబట్టి మరలా చెప్తున్నావు ఈరోజు కంటైనర్ టెర్మినల్ గురించి మాట్లాడుతున్నావు కంటైనర్ టెర్మినల్ మా వల్ల ఇబ్బంది పడింది అంటున్నావు నువ్వు దాని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి ప్రజల ముందు ఇదిగో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కంటైనర్ టెర్మినల్ ఇబ్బంది పడిందని చెప్పి చెప్పి రుజువు చేయమని చెప్పి చెప్పి నేను నిన్ను డిమాండ్ చేస్తున్నాను Right, thank you.